Welcome to R9 news. Anantapuram జిల్లా గుత్తి ఆర్మీ బంగ్లాలో ఆదివారం శ్రీ సూర్యవంశ వడియరాజుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 జమీందారు సూర్యవంశ వడియరాజుల సంఘం వ్యవస్థాపకులు కందులపురం తుమ్మిశెట్టి వెంకటస్వామిరాజు జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుత్తి సూర్యవంశ వడియరాజుల సంఘం అధ్యక్షుడు పిట్ల చిరంజీవి, ఉపాధ్యక్షుడు రామాంజనేయులు మాట్లాడుతూ మహిళల కట్టుబొట్టు వేషధారణ మార్చి స్త్రీశక్తిని, మహిళల గౌరవ మర్యాదలను సంరక్షించాడు. శ్రీదేవి మౌలిక ఫార్మసీ ద్వారా పనుల వద్ద గాయపడిన శ్రామికులకు తానే ఒక వైద్యుడు వైద్యం చేసేవాడని, ఐకమత్యమే మహాబలమని వడియరాజుల మధ్య ఐక్యత మతాన్ని ఏర్పరిచారు. తన భూములు వారసత్వంగా తన సంతానానికి చెందకుండా వడియరాజుల కులంలో ఉన్న నిరుపేదలకు దానం చేశారన్నారు. 1942లో వడియరాజు క్షత్రియ సంఘాన్ని స్థాపించి తన జీవితాన్ని సంఘానికి అంకితం చేసిన మహోన్నత వ్యక్తి వెంకటస్వామిరాజు అన్నారు. ఆ కాలంలో కాళ్ళకి చెప్పులు లేకుండా ఊరూరా తిరిగి జాతి అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డారన్నారు. సమాజంలో మనకు విలువను గౌరవాన్ని తెచ్చిన మహోన్నత వ్యక్తి ఆయన అన్నారు. పేదలకు నిత్యాన్నదాన కార్యక్రమాలు నిర్వహించేవారు. ఎంతోమందికి పెళ్లిళ్లకు తాళిబొట్లను దానం చేసిన మహోన్నత వ్యక్తి. తన తుదిశ్వాస విడిచే వరకు మన ఒడియరాజుల అభివృద్ధి కోసం పరితపించి పోయారని వారు పేర్కొన్నారు. ఆయనను యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ కార్యక్రమం అనంతరం గుత్తి మండల గౌతమి గాయత్రి నూతన బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షుడు కేఎస్కే సునీల్ను శ్రీ సూర్యవంశం వడియరాజుల సంఘం కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుత్తి సూర్యవంశం వడియరాజుల సంఘం అధ్యక్షులు పిట్ల చిరంజీవి, ఉపాధ్యక్షులు రామాంజనేయులు, గౌరవ అధ్యక్షులు హనుమంతు, మండల కమిటీ సభ్యులు సుధాకర్, నాగరాజు, రంగనాయకులు, town committee Tirupathaiah, MLA Venkataramudu, Jain secretary Venkatesh, town treasurer Veeranjaneyulu, Veeranna, committee సభ్యులు Munesh, OCCI state organising secretary మరియు గుత్తి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తుల మారుతి ప్రసాద్, వడ్డేర్ల బంధువులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పేరు పేరున ధన్యవాదాలన్నా మీరందరికీ కూడా.
దగ్గర పానా, దూరం ఉండవు, అట్లా దండ పట్టుకోండి. ఓకే.
ఫోటోలు. ఓకే. ఆయబా రా.
సెల్ఫీ అయిపోయి తీపా.
సెల్ఫీ అయిపోయి ఎక్కడ పోయినా.
కొంచెం ఫోటో కన్నా కొంచెం కొంచెం.
హలో,
ఓకే.
ఆర్ఎస్ పోయిద్దాము.
అయిపోయిందండి.
ఇటుకురా, ఆర్ఎస్ పోయిద్దాం.
ఓకేలే, వస్తాం మళ్ళీ ఫోన్
పెట్టు.
కానీ కానీలే, రోజు కొద్దిగా ఆ ఫోటో కూడా వస్తాడు.
మేమే అంతా.
ఓకే.
సూర్యవంశ ఒడియరాజుల సంఘ అధ్యక్షుడైన మన తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, మన తోటి కులస్తులకు, ఒడియరాజులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకనగా ఆయన ఈరోజు 1906లో పుట్టినాడు. ఆ రోజు నుంచి నవంబర్ 23వ తారీఖు ఆయన జన్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన చాలా చాలా కష్టాలు పడి చాలా చాలా పనులు చేసినాడు. ఆయన జమీందారు. ఆయనకు తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్నో చేశాడు. మహిళలకు కట్టుబొట్టు వేషధారణలోను, మర్యాద గౌరవ మర్యాదలోనూ ఎంతో సంక్షేమంగా చేశాడు. అదేవిధంగా ఆయన చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ చాలా చాలా మా బావగారు అయినటువంటి ప్రసాద్ బాబు గారు అన్నీ వివరించి చెప్పారు. దాని నుంచి అదేవిధంగా అందుకనే అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ గుత్తి ఆర్మీ బంగ్లాలో తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు గారి పుట్టినరోజు సందర్భంగా, జయంతి సందర్భంగా ఈరోజు మా సూర్యవంశ వడియరాజు అందరూ కలిపి జయంతి సందర్భాలు జరుపుకుంటున్నాం. కేక్ కట్ చేసి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
ఆయన మంచితనానికి గుర్తు ఎప్పుడో పూర్వం గుర్తు పెట్టుకొని ఈరోజు మేము చేసుకుంటున్నాను. అందరూ ఇలాగనే బాగా చేసుకోండి అని, మన కులాన్ని అభివృద్ధి చేసుకోండి అని సంతోషపడుతూ మేము సెలవు తీసుకుంటాం.
ఈరోజు R&B బంగ్లాలో వడిరాజుల సంఘం ఆధ్వర్యంలో, సూర్యవంశ వడిరాజుల సంఘం ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకి మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. సూర్యవంశ వడిరాజుల సంఘం తరపున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం చేపట్టడం ఏమంటే, మా సూర్యవంశ వడిరాజుల ఆరాధ్య దైవమైనటువంటి వడిరాజుల క్షత్రియ సంఘం వ్యవస్థాపకులు జమీందారు శ్రీ కందలాపురం తమ్మిశెట్టి వెంకటస్వామి రాజు గారు ఈరోజు జన్మదినం జయంతి సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఆయన నవంబర్ 23, 1906లో జన్మించి ఆయన మే 22, 1991లో స్వర్గస్థులైనారు.
స్వామి స్వామి పైకి.
ఆయన తల్లిదండ్రులు శ్రీ తమ్మిశెట్టి వెంకటప్పయ్య గారు మరియు శ్రీ తమ్మిశెట్టి లక్ష్మీదేవమ్మ గారు. వీరి దంపతుల కుమారుడు అయినటువంటి మా వడరాజుల సంఘం, మా వడరాజుల తమ్మిశెట్టి వెంకటస్వామిరాజు గారైన ఈయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రజలకు కానీ తర్వాత మా కులస్తులు కానీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆయన చేసిన కార్యక్రమాలు ఈ సందర్భంగా మీకు ఈ మీడియా పరంగా ఈ విధంగా తెలియజేస్తున్నాను. శ్రీదేవి మూలికా ఫార్మసీ ద్వారా ఆయన వైద్యుడిగా మారి పనిలో చేసిన కార్మికులకు గాను శ్రామికులకు గాను ఏదైనా దెబ్బలు కానీ ఏదైనా జరిగితే ఆయన వైద్యుడై కట్లు కట్టి వారికి ఎంతో సేవ చేశాడు. మరియు ఆ కాలంలో మహిళల కట్టు బొట్టు వ్యవహారంలో చాలా మార్పులు వస్తున్నాయని గ్రహించి ఆయన ఇది పద్ధతి కాదు, మహిళల కట్టుబొట్టు మన ఆచార సాంప్రదాయాలు సంస్కృతి మనది వేరే ఉంది, మన ఆచారాన్ని మన సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించండి అని చెప్పి ఒక స్త్రీలలో చైతన్యం తీసుకొచ్చిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారు. మరియు కులగోత్రాలు, మా వడ్డెర కులానికి సంబంధించి కులగోత్రాలు అనేది మొదటగా ఆయనే తీసుకొని వచ్చి ఇది గంగతానము, ఇది శివతానము, గంగతానంలో ఉన్న వాళ్ళు శివతానంలో ఉన్న వాళ్ళు గంగతానం చేసుకోవాలా, గంగతానం శివతానం చేసుకోవాలి, కానీ ఒకే గోత్రం ఉన్నవారు మాత్రం చేసుకోకూడదు, అది వరుసలు మారిపోతాయని చెప్పిన మహనీయుడు ఆయనే రూపొందించినది. మా కులగోత్రాలను రూపొందించిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత ఐకమత్యమే మహాబలం, మహాబలం అని చాటి చెప్పిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారు. అంటే వడ్డర్లందరూ ఒక ఐక్యంగా ఉంటే ఏదైనా మనం సాధించగలము, మనం ఏదైనా సాధించగలము అని చాటి చెప్పిన మహనీయుడు మా వెంకటస్వామిరాజు గారు. మరియు 1942వ సంవత్సరంలో వడియరాజుల క్షత్రియ సంఘం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా తన కార్యక్రమాలను, కార్యఫలాలను, కార్యకలాపాలను మరియు ఓన్లీ మా వడ్డెర సంఘానికే కాకుండా మిగతా ప్రజలందరికీ ఆయన సేవలు చేసినాడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తర్వాత ఆయన జమీందార్ గారు కాబట్టి ఆయన భూములు వందల ఎకరాలు వేల కోట్లలో ఉండేవి. కానీ ఆయన భూములను ఏం చేశాడంటే ఆయన మా వడెరరాజుల సంఘంలో నిరుపేదలైన మా వడెరరాజుల సంఘంలోని వారికి పేదలకు పంచి ఇచ్చిన మహనీయుడు మా వెంకటస్వామి రాజు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ఆయన జమీందారు వంశంలో ఎప్పుడు ఆయన సంస్థానానికి వెళ్ళినా కూడా నిత్య అన్నదాన కార్యక్రమం ఎప్పుడూ జరుగుతూ ఉండేది. మరియు బ్రిటిష్ పరిపాలనలో స్వాతంత్రం రాకమునుపు స్త్రీ అంటే చాలా చిన్న చూపు ఉండేది. ఆ కాలంలో స్త్రీకి పెద్దగా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి వారు. కానీ ఆయన స్త్రీ అంటే ఒక శక్తి, ఆమె లేకపోతే మనం లేమని చాటి చెప్పి స్త్రీలందరినీ జాగృతం చేసి స్వాతంత్ర పోరాటంలో వాళ్ళని కూడా ఒక పాత్రగా ఎంచి వాళ్ళని కూడా ముందుకు తీసుకోగలిగిన వాడు మా వెంకటస్వామిరాజు గారు. తర్వాత చిరంజీవి గారి ఆధ్వర్యంలో, ఆయన అధ్యక్షుడు ఆధ్వర్యంలో, తిరుపతి గారి ఆధ్వర్యంలో మరియు వెంకటరాముడు గారి ఆధ్వర్యంలో, చంద్ర ఆధ్వర్యంలో మేము కొన్ని కార్యక్రమాలు చేశాం. మీకు తెలుసు మీడియా వారికి, మొన్ననే కార్తీక మాసం అనుభోజన కార్యక్రమాలు కూడా చేశాం. అది చాలా సక్సెస్ అయింది. అదే కాకుండా ఇంకా ప్రజలకు, ప్రజా సంక్షేమానికి కానీ ప్రజలకు కానీ ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు మా సంఘం తరఫున మేము చేపడతామని ఈ విధంగా తెలియజేస్తూ ఈరోజు ఈయనను జన్మదిన సందర్భంగా స్మరించుకోవడము మా అదృష్టంగా భావిస్తున్నాము. జై సూర్యవంశ రాజుల వడేర సంఘం, జై జమీందా, జై తమ్మిశెట్టి వెంకటరావు స్వామి గారు, జై వడ్రా, జై జై వడ్రా.